షోడశీ పూజ. మధుర్ గతించాడు. కానీ దక్షిణేశ్వర కాళికాలయంలోని జీవనవాహిని మునుపటి మాదిరే సాగిపోతోంది. రోజులు నెలలు గడిచిపోయి పద్దెనిమిది వందల డెబ్భై రెండవ సంవత్సరం ఫాల్గుణ మాసం అరుదించింది. శ్రీరామకృష్ణుల జీవితంలో ఆ సమయంలో ఒక అతి విశేష సంఘటన జరిగింది. ఈ ప్రత్యేక సంఘటనకు దారితీసిన సంఘటనల పరంపరను అర్థం చేసుకోవటానికి జయరాంబాటిలోని శ్రీరామకృష్ణుల అత్తగారింటికి మన దృష్టిని ఇప్పుడు సారించాలి. భైరవి బ్రాహ్మణి హృదయాలను తోడ్కొని పద్దెనిమిది వందల అరవై ఏడవ సంవత్సరం శ్రీరామకృష్ణులు తమ స్వగ్రామమైన కామార్పకూరుకు వెళ్ళినప్పుడు బంధుగణంలోని స్త్రీలు ఆయన భార్యను అక్కడికి రప్పించిన విషయం ఇంతకు మునుపే తెలిపాం. నిజానికి వివాహానంతరం మాతృదేవి మొట్టమొదటిసారిగా భర్తను చూడటం ఇప్పుడే. కలకత్తా లాంటి నగరాల్లోని బాలికలను కామార్పకూరు వంటి గ్రామీణ ప్రాంత బాలికలతో పోల్చి చూసిన వ్యక్తికి ఒక విషయం సుస్పష్టమవుతుంది. నగర బాలికల మనశ్శరీరాలు గ్రామీణ బాలికల కన్నా పిన్న వయసులోనే అభివృద్ధి చెంది ఉంటాయి. గ్రామాల్లో పద్నాలుగు, పదిహేను లేదా పదహారేళ్ల వయస్సైన బాలికల శరీరాల్లో యవనారంభ లక్షణాలు అంతగా కనిపించవు. శరీరాల మాదిరే వారి మానసిక వికాసం కూడా ఆలస్యంగానే జరుగుతుంది. పంజరంలోని పక్షుల్లా పరిమిత పరిసరాల్లో చిన్న ఆవాసాల్లో మాత్రమే పెరిగి పెద్దవారయ్యే గతి పట్టకపోవటమే గ్రామీణ బాలికల ఆరోగ్యాంశానికి బహుశా కారణమై ఉండొచ్చు. పరిశుద్ధమైన గాలిని పీల్చుకుంటూ స్వేచ్ఛగా గ్రామాల్లో తిరుగాడుతూ స్వాభావిక పరిసరాల్లో వారు జీవిస్తారు. కాబట్టి తన పద్నాలుగవ ఏట భర్తను మాతృదేవి నిజానికి ప్రప్రథమంగా చూసినప్పుడు ఆమెను పసిబాలికనే చెప్పాలి. వైవాహిక జీవిత మహత్తర ఆదర్శ కర్తవ్యాలను అవగతం చేసుకునే శక్తి అప్పుడే ఆమెలో అంకురించసాగింది. దేహస్పృహరహితులైన శ్రీరామకృష్ణుల దివ్య సాంగత్యాన్ని, నిస్వార్థ ప్రేమపూరితమైన ఆ పరిశుద్ధ బాలిక అనిర్వచనీయమైన ఆనందానుభూతితో ఉల్లసితురాలైంది. అప్పుడు తనలో జనించిన ఆ ఉల్లాసాన్ని గురించి కాలాంతరంలో శ్రీరామకృష్ణుల భక్తురాండ్రతో అనేక సందర్భాల్లో ఆమె ఇలా చెప్పింది. ఆనందపూర్ణమైన ఒక పెద్ద కుంభం నా అంతరంగంలో ప్రతిష్టాపితమైనట్లు అప్పటి నుండి నాకు అనుభూతమవుతూ ఉంది. వర్ణింపనలవి కాని ఎడతెగని దివ్యానందంతో నా హృదయం పరిపూర్ణమై ఉండేది. కొన్ని నెలలు కామార్పకూరులో గడిపిన తర్వాత శ్రీరామకృష్ణులు దక్షిణేశ్వరానికి తిరిగి వెళ్ళారు. అనంత పరమానంద సంపత్తుకు అధికారిని అయ్యానని భావిస్తూ ఆ బాలిక పుట్టింటికి వెళ్ళిపోయింది. ఆ దివ్యానంద భావన ఆమె ప్రవర్తనలో, మాటలో, పనితీరులలో ఒక మార్పును తీసుకొచ్చింది. కానీ జనసామాన్యం ఈ మార్పును గమనించారో లేదో చెప్పటం కష్టం. ఎందుకంటే ఆ అనుభూతి ఆమె చపలత్వాన్ని కాక శాంత స్వభావాన్ని అధికం చేసింది. దుడుకుదనాన్ని కాక ఆలోచనాపరత్వాన్ని ద్విగుణీకరించింది.
స్వార్థాన్ని అణిచి నిస్వార్థురాలిగా మార్చింది. వీటన్నిటికీ మించి తన అంతరంగంలోని అన్ని రకాల కోరికలను తొలగించివేసి మానవాళి యాతనల దుఃఖాల పట్ల అనంత సానుభూతిని ఆమె అలవర్చుకుంది. క్రమంగా ఆమె మూర్తీభవించిన కరుణాస్వరూపంగా పరిణమించింది. ఆ మానసికానంద ప్రభావంతో ఎడతెగని శారీరక కష్టాలు కూడా ఆమెకు ఇప్పుడు అప్రధానమైపోయాయి. పైగా ఇతరుల పట్ల తాను చూపుతున్న ఆదరాభిమానాలకు వారి నుండి ఎలాంటి ప్రతిఫలము లభించకపోయినా కూడా ఆమె కష్టపెట్టుకునేది కాదు. ఆ విధంగా అతి స్వల్ప భౌతిక ఆవశ్యకాలతో సంతృప్తురాలై ఆమె తనలో తాను మగ్నురాలై పుట్టింట కాలం గడపసాగింది. భౌతికంగా ఆమె పుట్టింట ఉన్నప్పటికీ ఆమె మనస్సు మాత్రం దక్షిణేశ్వరంలో శ్రీరామకృష్ణుల పాదపద్మాల వద్దే వసించసాగింది. పతిదేవుని చూడాలనే బలీయమైన కోరిక ఆమెలో అప్పుడప్పుడు చెలరేగుతున్నప్పటికీ ప్రయత్నపూర్వకంగా ఆ కోరికను అణుచుకొని ఓర్పు వహించింది. ప్రథమ సమావేశంలోనే తనను సాదరంతో ప్రేమించిన తన భర్త తనను మరిచిపోరు, సముచిత సమయంలో తప్పకుండా తమ వద్దకు పిలుచుకొని పోతారని ఆమె తలపోయసాగింది. ఆ రీతిలో రోజులు ఒకటి వెంట మరొకటిగా గడిచిపోసాగాయి. అంతరంగంలో ప్రగాఢ విశ్వాసంతో పతి సాన్నిధ్యాన్ని చేరుకునే శుభముహూర్తం కోసం మాతృదేవి నిరీక్షించసాగింది. ఒకటి తర్వాత ఒకటిగా నాలుగు సంవత్సరాలు దీర్ఘంగా గడిచిపోయాయి. కానీ ఆమె మనస్సులో ఆశ, ఆపేక్ష అనే ఉద్ధృత ప్రవాహం సరిసమానంగానే పారసాగింది. కానీ మనస్సు ఆమె శరీరం తీరులోనే నెలకొనలేదు. దినదినాభివృద్ధిగాంచుతూ పద్దెనిమిది వందల డెబ్భై రెండవ సంవత్సరం పుష్యమాసానికి ఆమె ఆమెను పద్దెనిమిదేళ్ల నవయౌవనవతిగా రూపొందించింది. భగవంతుని పోలిన భర్తను కలుసుకున్న ఆ తొలి సమావేశ జనితమైన పరమానందం జీవితంలోని దైనందిన సుఖదుఖాల నుండి ఆమెను ఎంతో ఊర్ధ్వస్థితిలో నిలిపి ఉంచింది. కానీ ప్రతికూలమైన నిర్దయాపూరితమైన లోకం పోకడల చొరబాటు ఉండనే ఉంది కదా. గ్రామంలోని పురుషులు తమ ఉబుసుపోగ కబుర్లలో తన భర్తను పిచ్చివాడని, ధరించిన వస్త్రాన్ని ఊడదీసి దిగంబరిగా హరిహరి అంటూ తిరుగుతున్నాడని వ్యాఖ్యానించసాగారు. సహవయస్కులైన స్త్రీలు పిచ్చివాడి పెళ్ళామని వ్యంగ్యంగా సూచిస్తూ జాలిగొలిపే దృక్కులతో ఆమెను చూడసాగారు. వీటిని చూసి ఆమె నొచ్చుకున్నదే తప్ప ఏమీ మారు మాట్లాడలేదు. శ్రీరామకృష్ణుల ధ్యాసలోనే ఆమె మగ్నురాలై ఉన్నప్పటికీ ఆమెలో సందేహాలు చోటు చేసుకున్నాయి. ఆయన నేను గతంలో చూసిన అదే వ్యక్తి కారా? జనం చెప్పుకుంటూ ఉన్న మార్పు ఆయనలో కలిగిందా? విధివశాత్తు అలా నిజంగా జరిగి ఉంటే నేను ఇక్కడ ఎంతమాత్రం ఉండరాదు. ఆయన ప్రక్కనే ఉండి సేవించటం నా కర్తవ్యం కదా. ఆమెలో ఇలాంటి భావాలు మెదలసాగాయి. దీర్ఘంగా యోచించి స్వయంగా దక్షిణేశ్వరం వెళ్ళి నిజానిజాలు తెలుసుకుని ఆ తర్వాత పరిస్థితులకు అనుగుణంగా వ్యవహరించాలనే నిర్ణయానికి వచ్చింది మాతృదేవి.
శ్రీ చైతన్యులు ఫాల్గుణ మాసం పౌర్ణమి నాడు జన్మించారు. ఆనాడే డోలాయాత్ర అంటే శ్రీకృష్ణుని ఉయ్యాలూగించే పండుగ జరుపుకుంటున్నారు. ఆ సందర్భంలో పావన గంగానదిలో స్నానమాచరించడానికి వంగదేశం మూల మూలల నుండి జనం తండోపతండాలుగా కలకత్తా నగరానికి ప్రతి ఏటా వస్తారు. జయరాంబాటిలోని మాతృదేవి దూరపు బంధువులైన స్త్రీలు కొందరు ఆ సందర్భంలో కలకత్తాకు వెళ్లాలని ఇంతకు మునుపే నిశ్చయించుకున్నారు. మాతృదేవి వారి వద్దకు వెళ్ళి తాను కూడా గంగా స్నానం చేయాలనే ఆకాంక్షను వెలిబుచ్చింది. ఆమె తండ్రి అనుమతి లేకుండా ఆమెను తమతో తీసుకువెళ్ళటం భావ్యం కాదని ఆ స్త్రీలు మాతృదేవి తండ్రి అయిన రామచంద్ర ముఖోపాధ్యాయుని ఆ విషయం అడిగారు. తెలివైన ఆ తండ్రి తన కుమార్తె కలకత్తాకు ఎందుకిప్పుడు పోగోరుతున్నదో వెంటనే గ్రహించాడు. స్వయంగా తానే ఆమెను కలకత్తా తోడ్కొని వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేయించాడు. రైలు బళ్ల పుణ్యమా అని సుదూరంలో ఉన్న కాశీ, బృందావనం వంటి స్థలాలు సైతం చేరుకోవడంలో పట్టే కాల వ్యవధి పరిగణలో కలకత్తాకు చేరువైనాయి. కానీ ఆనాడు శ్రీరామకృష్ణుల జన్మస్థలమైన కామార్పకూర్, మాతృదేవి జన్మస్థలమైన జయరాంబాటి గ్రామాలు అంత అదృష్టానికి నోచుకోలేదు. అవి కలకత్తాకు ఎప్పటి మాదిరే అంతే దూరంలో ఉన్నాయి. ఇప్పటి స్థితి కూడా అలాగే ఉన్నదంటే ఆనాటి స్థితి గురించి చెప్పనవసరం లేదు. ప్రస్తుతం కలకత్తా నుండి విష్ణుపూర్ లేక తారకేశ్వర్ వరకు రైల్లో వెళ్ళి అక్కడి నుండి బస్సు మీద జయరాంబాటి, కామార్పుకూర్ చేరుకోవచ్చు. లేదా తిన్నగా కారులో కానీ బస్సు మీద కానీ కలకత్తా నుండి కామార్పుకూర్ చేరుకోవచ్చు. ఆ రోజుల్లో విష్ణుపూర్ మీదుగా కానీ లేదా తారకేశ్వర్ మీదుగా కానీ రైలు మార్గం వేయబడలేదు. అలాగే కలకత్తా, ఘటాల్ నడుమ పడవ ప్రయాణ సౌకర్యము లేదు. కాబట్టి ఆ గ్రామాల ప్రజలు పల్లకీల్లోనో లేదా కాలినడకనో పయనించడం తప్ప మరో గత్యంతరం లేదు. జమీందారులు, సుసంపన్నులు తప్ప మిగిలిన జనసామాన్యానికి కాలినడకే గతి. కనుక కుమార్తెను ఇతర స్త్రీలను తోడ్కొని రామచంద్ర ముఖోపాధ్యాయ కాలినడకన ఆ దీర్ఘ ప్రయాణం సాగించాడు. కన్నుల పండువ గొల్పుతున్న వరి పొలాలను ఒకటి వెంట ఒకటిగా దాటుకుంటూ, తామర పువ్వులతో నిండి మనోజ్ఞంగా ఉన్న తటాకాలను చూస్తూ, రావి మర్రి లాంటి విశాల వృక్షాల నీడల్లో విశ్రమిస్తూ ఆ బృందం నడిచిపోసాగింది. మొదటి రెండు మూడు రోజులు ఆనందంగా గడిచిపోయాయి. కానీ గమ్యస్థానం దాకా ఆనందం కొనసాగలేదు. సుదీర్ఘ ప్రయాణాల అలుపునకు అలవాటు పడిన మా అలుపునకు అలవాటు పడని మాతృదేవి మార్గమధ్యంలో ఒకచోట తీవ్ర జ జ్వరపీడితురాలైంది. తండ్రి రామచంద్రుడు ఎంతో కలత చెందాడు. కుమార్తె అటువంటి ఆందోళనకర పరిస్థితిలో ఉండటంతో ముందుకు పయనించడం ఇక అసంభవమని గ్రహించి రామచంద్రుడు అక్కడకు సమీపంలో ఉన్న ఒక చిన్న సత్రం వద్ద ఆగి అక్కడ బస చేశాడు. ప్రయాణం మధ్యలో అలా జ్వరపీడితురాలు కావడం మాతృదేవికి ఎంత హృదయావేదనను కలిగించిందో చెప్పనలవి కాదు. కానీ ఆ స్థితిలో కలిగిన ఒక అద్భుత దర్శనం ఆమెనెంతో ఊరడించింది. ఆ దర్శనం గురించి కొన్ని సందర్భాల్లో ఆమె తన భక్తురాండ్రికి ఇలా వర్ణించి చెప్పేవారు.
తీవ్ర జ్వరంతో అప్పుడు ఒళ్ళు తెలియక పడి ఉన్నాను. ఒంటి మీద దుస్తులు అస్తవ్యస్తంగా ఉండటం కూడా నాకు తెలియలేదు. అప్పుడు ఒక బాలిక వచ్చి నా ప్రక్కన కూర్చోవటమే నేను చూశాను. ఆమె మేల్ఛాయ కారు నలుపు, కానీ అంతటి సౌందర్యవతిని నేను ఎన్నడూ చూసింది లేదు. ఆమె నా పక్కన కూర్చుని తన చేతులతో శుతిమెత్తగా నా తలను శరీరాన్ని నిమరసాగింది. ఆమె చేతులు ఎంత మృదువుగా చల్లగా ఉన్నాయంటే నా శరీర ఉష్ణోగ్రత మంటలు తగ్గిపోసాగాయి. ఆమెను ఆప్యాయంగా, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగాను. దక్షిణేశ్వరం నుండి అని జవాబిచ్చింది ఆమె. ఆ జవాబుకు నివ్వెరపోయి, దక్షిణేశ్వరం నుండా? నేను వారిని చూడాలని, వారికి సేవ చేయాలని దక్షిణేశ్వరానికే వెళ్తున్నాను. కానీ దారి మధ్యలో ఈ జ్వరం రావడంతో నాకు ఆ భాగ్యం దక్కలేదు అన్నాను నేను. ఎందుకు దక్కదు? నువ్వు తప్పక దక్షిణేశ్వరం వెళ్తావు. జ్వరం తగ్గిపోగానే అక్కడికి వెళ్ళి వారిని చూడగలవు. నీకోసమే కదా నేను వారిని అక్కడ ఆపి ఉంచాను అన్నదామె. అవునా, మాకు నువ్వు బంధువువా చెప్పు అన్నాను నేను. నేను నీ సోదరిని అన్నదామె. నిజమా? అందుకే నువ్వు ఇలా వచ్చావు అన్నాను నేను. ఇలా ఆమెతో మాట్లాడుతూ నేను నిద్రలోకి జారుకున్నాను. రామచంద్ర తెల్లవారు లేవగానే కుమార్తె జ్వరం తగ్గిపోయి ఉండటం చూశాడు. నిస్సహాయ స్థితిలో అలా మార్గమధ్యంలో పడి ఉండటం కన్నా ఆమెను తోడుకొని నెమ్మదిగా ప్రయాణం చేయటమే సబబుగా తోచింది అతనికి. గత రాత్రి కలిగిన అద్భుత దర్శనంతో ఉత్తేజితురాలైన మాతృదేవి తండ్రి యోచనను ఆమోదించింది. వాళ్ళు కాస్త దూరం కాడి కాలినడకన వెళ్లారో లేదో ఒక పల్లకి దొరికింది. మాతృదేవికి మళ్లీ జ్వరం వచ్చింది. కానీ గత రాత్రిలా జ్వరం తీవ్రం కాకపోవటంతో ఆమె ఆ పరిస్థితిని సంభాళించుకోగలిగింది. దీని గురించి ఆమె ఎవరితోనూ ప్రస్తావించలేదు. క్రమంగా వాళ్ళు గమ్యం చేరుకున్నారు. రాత్రి తొమ్మిది గంటలకు మాతృదేవి దక్షిణేశ్వరంలో శ్రీరామకృష్ణ శ్రీరామకృష్ణుల వద్దకు చేరుకున్నది. జ్వరంతో అలా బాధపడుతూ వచ్చిన ఆమెను చూసి శ్రీరామకృష్ణులు కలత చెందారు. బయటి చలి కారణంగా ఆమె జ్వరం ప్రకోపిస్తుందని ఎంచి శ్రీరామకృష్ణులు ఆమెకు తమ గదిలోనే ప్రత్యేకంగా పడక ఏర్పాటు చేయించారు. తర్వాత ఆయన నిట్టూరుస్తూ ఇలా అన్నారు, చివరకు నువ్వు వచ్చేసావు. అయ్యో, నా మధురిప్పుడు లేకపోయాడే. అతడు ఉండి ఉంటే నీకు ఏ ఏ సౌకర్యాలు చేయించి ఉండేవాడో కదా. పచ్చపానాదులకు మందులకు చక్కని ఏర్పాట్లు చేయబడటంతో మాతృదేవి మూడు నాలుగు రోజుల్లోనే బాగా కోలుకోగలిగింది. శ్రీరామకృష్ణులు ఆమెను తమ గదిలోనే అట్టబెట్టుకుని ప్రతి విషయం స్వయంగా తామే చూసుకున్నారు. ఆ తర్వాత నహబత్తులో ఉంటున్న తమ తల్లితో కలిసి ఆమె వసించడానికి ఆయన ఏర్పాటు చేశారు. వదంతుల మూలంగా పుట్టిన చింతలన్నీ తొలగిపోయాయి. తన విశ్వాసాన్ని క్రమ్ముకు వస్తున్న సందేహమనే దుమ్ము ధూళి ఇప్పుడు నలువంకలా చెల్లాచెదరై అదృశ్యమైంది. శ్రీరామకృష్ణులు పూర్వం ఎలా ఉన్నారో ఇప్పుడు అట్లే ఉండిపో ఉండి ఉంటారన్న ఆమె విశ్వాసాన్ని ఆయన ఆమె పట్ల తీసుకుంటున్న శ్రద్ధ, కనపరుస్తున్న ప్రేమలు రూఢి చేశాయి. విచక్షణ రహితంగా లోకులే ఈ వదంతులు ప్రచారం చేశారని ఆమె గ్రహించింది. తన ప్రభువు అదే ప్రభువుగా ఉండిపోవటమే జరిగిందనుకున్నది ఆమె. ఆమెను మరిచిపోకపోవటమే కాదు, మునుపట్ల ఆమె పట్ల కృపాళుడై కూడా ఉన్నారు. కనుక ప్రస్తుత తన కర్తవ్యాన్ని ఆమె నిర్ణయించుకుంది. ఆనందభరితమై నహబత్తులో ఆమె వసిస్తూ శ్రీరామకృష్ణులకు ఆయన తల్లికి సేవలందించడంలో నిమగ్నురాలైపోయింది. కుమార్తె సంతోషంగా ఉండటంతో ఆమె తండ్రి ఆనందభరితుడై కొన్ని రోజులు అక్కడ గడిపి సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. పద్దెనిమిది వందల అరవై ఏడవ సంవత్సరంలో శ్రీరామకృష్ణులు కామార్పుకూరులో ఉన్నప్పుడు మాతృదేవిని అక్కడకు తోడ్కొని రాగా అప్పుడు ఆయనలో జనించిన ఆలోచన సరళిని గురించి పాఠకులకు తెలిపే ఉన్నాం. బ్రహ్మజ్ఞానానికి బ్రహ్మజ్ఞానికి దేహ చైతన్యం మీద ఆధారపడిన స్త్రీ పురుష విభేదం ఉండదన్న తోతాపురి మాటలు అప్పుడు ఆయనకు జ్ఞాపకానికి వచ్చాయి. స్వీయ జ్ఞాన పరీక్షకు, తమ భార్య పట్ల నిర్వర్తించవలసిన కర్తవ్య నిర్వహణకు ఆ పరిస్థితిని వినియోగింప సన్నద్ధులయ్యారు. ఆ రెండు లక్ష్యాలను సాధింప కార్యారంభులు కాగానే కలకత్తాకు తిరిగి వెళ్ళవలసి వచ్చింది. ఇప్పుడు ఆమె తన ప్రక్కనే ఉండటంతో ఆ లక్ష్య సాధనకు ఉద్యు ఉద్యుక్తులయ్యారు. భార్యను దక్షిణేశ్వరానికి రావించి ఆయన ఇంతకు మునుపే తమ జ్ఞానాన్ని పరీక్షించుకుని ఉండవచ్చు కదా, అలా ఎందుకు చేయలేదని ఎవరైనా ప్రశ్నించవచ్చు. సాధారణ వ్యక్తి నిస్సందేహంగా అలాగే చేసి ఉండేవాడని అందుకు జవాబు చెప్పవచ్చు. కానీ శ్రీరామకృష్ణులు సాధారణ వ్యక్తుల కోవకు చెందరు కనుక ఆయన విభిన్నంగా వర్తించారు. సదా సర్వవేళలా సంపూర్ణంగా భగవంతుని మీదే ఆధారపడుతూ ప్రతి పని చేసేవారు తాము చేయనించిన వాటిని ఒక పథకం వేసుకుని చేయరు. స్వకీయ శ్రేయస్సును కోరి గాని లేదా పరుల శ్రేయస్సు కోసం కానీ మన వంటి వారి అల్ప పరిమిత బుద్ధిబల సహాయాన్ని అపేక్షించక వారి సహాయ మార్గదర్శకత్వాలకై పరమాత్మని విరాట్ బుద్ధిని ఆక్షేపి అపేక్షిస్తారు. కాబట్టే చొరవ చేసుకుని పరీక్షించుకోవడానికి వారు ఎప్పుడూ పరాన్ముఖులుగానే ఉండిపోతారు. వారు భగవదిచ్ఛానుసారం వర్తిస్తూ పోతారు. తమ ప్రమేయం లేకుండానే పరీక్షా సమయం ఆసన్నమైనప్పుడు వారు ఆ పరీక్షకు సంతోషంగా లోనవుతారు. శ్రీరామకృష్ణులు తమ సంకల్పం మేరకు స్వీయ దిగ్విజ్ఞానాన్ని పరీక్షింప తాను సిద్ధపడలేదు. కానీ సతీమణి కామార్పుకూరులో తమ వద్దకు వచ్చినప్పుడు ఆమె పట్ల తమకున్న కర్తవ్యం నిర్వహించాలంటే తాము ఆ పరీక్షకు నిలబడాలని, తరువాత మాత్రమే ఆ కర్తవ్య నిర్వహణకు పూనుకోవడానికి సంసిద్ధులవ్వాలని గ్రహించారు. మళ్లీ భగవత్ సంకల్పం మేరకు పరిస్థితిలో మార్పు వచ్చి తాము సతీమణి నుండి దూరంగా కలకత్తాకు తిరిగి వెళ్ళిపోయి జీవించవలసి వచ్చినప్పుడు ఆయన తనంత తానుగా ఆమెను తమ వద్దకు రప్పించుకోకోరలేదు. మాతృదేవి తానుగా దక్షిణేశ్వరానికి రానంతకాలం ఆమెను రప్పించుకోవాలనే స్వల్ప ప్రయత్నం కూడా ఆయన చేయలేదు. మాతృదేవి పట్ల శ్రీరామకృష్ణుల ప్రవర్తన దశల్లోని సామంజస్యాన్ని మనం ఈ విధంగా మన సామాన్య బుద్ధితో కనుగొనగలం.
అయినా మరొక విషయం మనం స్పష్టంగా గ్రహించాలి. తామలా ఆచరించడమే భగవత్ సంకల్పంగా ఆయన తమ యోగ దృష్టితో గ్రహించగలిగారు. ఇప్పుడు తమ సతీమణి పట్ల తమ కర్తవ్య నిర్వహణను వనరుస్తూ పరీక్షకు లోను కావలసిన సమయం మళ్ళీ ఆసన్నమైందని గ్రహించిన శ్రీరామకృష్ణులు అందుకు సంసిద్ధులయ్యారు. అవకాశం లభించినప్పుడల్లా మాతృదేవికి మానవ జీవిత లక్ష్యం, కర్తవ్యాలను గురించి క్షుణ్ణంగా బోధిస్తూ వచ్చారు. ఈ కాలంలో ఆయన మాతృదేవికి ఇలా చెప్పినట్లు తెలియవస్తోంది. చందమామ పిల్లలందరికీ మామ అయినట్లుగానే భగవంతుడు ఎల్లరికీ ఆత్మబంధువు. ఆయన్ని ప్రార్థించే హక్కు అందరికీ ఉంది. హృదయపూర్వకంగా ప్రార్థించే వారికి ఆయన దర్శనమిచ్చి తరింపజేస్తాడు. నువ్వు కూడా ఆయన్ను ప్రార్థిస్తే ఆయన దర్శనం పొందగలవు. శ్రీరామకృష్ణుల బోధన కేవలం ఉపదేశాలతో కూడుకున్నది మాత్రమే కాదు. శిష్యుని తమ చెంత ఉంచుకొని ప్రేమవాత్సల్యాదులతో అన్ని విధాలా అతన్ని తన సొంత మనిషిగా చేసుకొని పిదప ఉపదేశించేవారు. అంతటితో ఆగిపోరు. శిష్యుడు ఉపదేశాలను సక్రమంగా ఎంతవరకు ఆచరణలో పెట్టాడో ఒక కంట కనిపెడుతూ ఉంటారు. శిష్యుడు పొరపాటున తమ ఉపదేశాలకు విరుద్ధంగా వెళితే అతడి తప్పిదాన్ని చూపి సవరించేవారు. మాతృదేవి విషయంలో కూడా అదే విధానాన్ని పాటించారు. మొట్టమొదటి రోజు నుండే ప్రేమ ద్వారా ఆమెను ఎంతవరకు తమ సొంతదాన్నిగా చేసుకున్నారనే సంగతి ఆమె దక్షిణేశ్వరం రాగానే ఆమెకు తమ గదిలో పడక ఏర్పాటు చేయటం, ఆమె జ్వరం నుండి కోలుకున్నాక ప్రతిరోజు రాత్రి తన పక్కనే పడుకోవడానికి ఆమెకు అనుమతి ఇవ్వటం ద్వారా స్పష్టంగా తెలుసుకోవచ్చు. మాతృదేవి పట్ల శ్రీరామకృష్ణుల పరిశుద్ధ ఖచ్చితమైన ఆనాటి వర్తనం గురించి పాఠకులకు మేము మరో చోట తెలిపి ఉన్నాం కనుక ఇక్కడ దాన్ని మళ్ళీ చెప్పటం అనవసరం. అక్కడ ప్రస్తావించిన విషయాలకు ఒకటి రెండు ముక్కలు ఇక్కడ జోడిస్తున్నాం. ఈ సమయంలో ఒకరోజు శ్రీరామకృష్ణుల పాదాలు ఒత్తుతూ మాతృదేవి, మీరు నన్ను ఏ దృష్టితో చూస్తారు అని అడిగింది. అందుకు ఆయన, ఏ జనని ఆలయంలో ఆవిర్భవించి ఉన్నదో, ఏ జనని ఈ శరీరానికి జన్మనిచ్చి ప్రస్తుతం నహబత్తులో వసిస్తూ ఉన్నదో అదే జనని ఇప్పుడు నా కాళ్ళు ఒత్తుతూ ఉన్నది. నిజానికి నిన్ను సర్వదా ఆనందమయ స్వరూపిణి అయిన సాక్షాత్తు జగజ్జనని అవతారంగా చూస్తూ ఉంటాను అని జవాబిచ్చారు. మరో సందర్భంలో మాతృదేవి తమ ప్రక్కన నిద్రి నిద్రిస్తూ ఉండడం చూసి శ్రీరామకృష్ణులు తమ మనస్సును సంబోధిస్తూ ఇలా వివేచింపసాగారు. ఓ మనసా, ఇదొక స్త్రీ శరీరం. లోకులు దీన్ని గొప్ప భోగ వస్తువుగా ఎంచుతారు. దీన్ని అనుభవించడానికి పడిగాపులు కాస్తారు. కానీ దానికోసం పోతే దేహ చైతన్య భావంలోనే పాతుకుపోతారు. దాన్ని దాటిపోయి సచ్చిదానందఘనుడైన పరమాత్మను అనుభూతి చేసుకోలేరు. ఓ మనసా, లోపల ఒక భావనకు ఆశ్రయం ఇచ్చి బయట తద్విరుద్ధ వైఖరిని ప్రకటించకు. నిజం చెప్పు, నీకు ఈ శరీరం కావాలా, భగవంతుడు కావాలా? నువ్వు దీన్నే కోరే పక్షంలో ఇదిగో నీ ముందే ఉంది, అందుకో.
ఇలా వివేచిస్తూ మాతృదేవి దేహాన్ని స్పృశించాలనే భావన ఆయన మనస్సులో వచ్చి రాకమునిపే ఆయన మనస్సు కుదించుకుపోయి ప్రగాఢ సమాధిలో విలీనమైపోయింది. ఆ రాత్రి మామూలు భావభూమికి అది దిగిరాలేదు. మరునాడు భగవన్నామాన్ని పదే పదే ఉచ్చరించిన పిదప ఎంతో ప్రయత్నమేట ఆయనకు బాహ్యస్మృతి తెప్పించగలిగారు. ఆ విధంగా పూర్ణ యవ్వనంలో ఉన్న శ్రీరామకృష్ణులు, నవయవ్వన సంపన్నురాలైన మాతృదేవి శారదాదేవి ఈ దివ్య దంపతుల దివ్యలీలా విలాసాలను గురించి శ్రీరామకృష్ణుల ముఖత మేము విన్న విషయాలు ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలో మరే అవతార పురుషుని జీవితంలోనూ జరిగినట్లు తెలియరాదు. ఆ విషయాలు విన్న మానవ హృదయం ముగ్ధమై సహజంగానే వారి దివ్యత్వం ఎడల విశ్వాసాన్ని పొందుతుంది. హృదయాంతరాళం నుండి వారి పాదపద్మాల పట్ల భక్తి ప్రపత్తులను ప్రదర్శిస్తుంది. దేహస్మృతి లేని శ్రీరామకృష్ణులు ఈ కాలంలో రాత్రులు పూర్తిగా సమాధిమగ్గులై గడపడం జరిగింది. సమాధి స్థితి నుండి బాహ్య చైతన్య స్థాయికి దిగివచ్చిన పిదప కూడా ఆయన మనస్సు ఎంతటి సమున్నత భూమిలో నెలకొని ఉండేదంటే సామాన్యుని దేహాత్మజ్ఞానం ఒక్క ముహూర్త మాత్రం కూడా వారిలో జనించేది కాదు. ఆ విధంగా రోజులు నెలలు దొర్లి ఒక సంవత్సర కాలం గడిచిపోయింది. అయినప్పటికీ అద్భుతమైన శ్రీరామకృష్ణుల అపురూపమైన మాతృదేవి యొక్క మనోసంయమనం లేశమాత్రము సడలలేదు. పొరపాటుగానైనా ఒక్క క్షణమాత్రం కూడా శారీరక సంయోగం కోరదగ్గదనే సంతోషదాయకమనే తలంపే అసలు వారి మనస్సులో మెదలలేదు. ఆ రోజుల్లో జరిగిన విషయాలు జ్ఞప్తికి తెచ్చుకొని శ్రీరామకృష్ణులు అప్పుడప్పుడు మాతో ఇలా చెప్పేవారు. ఆమె అంతటి పవిత్రురాలు కాకపోయినట్లయితే తనను తాను మరిచిపోయి నన్ను వేధించి ఉంటే నా సంయమం నీరు కారి దేహబుద్ధి అంకురించేదేమో. నా వివాహానంతరం ఆమె మనస్సు కామగంధరహితం చేయమని జగజ్జనని అర్థించాను. ఆమెతో కలిసి ఆ సమయంలో వసించిన తరువాత జగజ్జనని నా మొర ఆలకించిందని గ్రహించాను. ఒక సంవత్సరకాల ప్రయోగంతో ఎలాంటి దైహికమైన వాంఛ తన మనస్సును ఆకట్టుకోజాలదని శ్రీరామకృష్ణులకు రూఢి అయింది. తమ సతీమణి జగజ్జనని అంశ లేక సచ్చిదానంద స్వరూపమైన బ్రహ్మం అనే మనోవైఖరి ఆయన చైతన్యం యొక్క సుస్థిర సహజ లక్షణంగా మారిపోయింది. జగజ్జనని కృపాకటాక్షంతో తాము ఈ అగ్ని పరీక్షలో కృతకృత్యుల అయినామని ఆయన గ్రహించారు. ఇప్పుడు ఆయన మనస్సు స్వాభావికంగానే దివ్య ఆధ్యాత్మిక భూమిలో ప్రతిష్ఠితమైపోయింది. జగజ్జనని అనుగ్రహంతో తమ సాధన పరిపూర్తి అయిందని, తమ మనస్సు ఇప్పుడు జగజ్జనని పాదపద్మాల్లో ఎంతగా లీనమైపోయిందంటే తెలిసిగాని తెలియకగాని తల్లి సంకల్పానికి విరుద్ధమైన భావనలు ఏవి తమ మనసులో మెదలవని ఆయన హృదయాంతరాళంలో గ్రహించారు.
జగజ్జననిచే నిర్దేశితులైన ఆయన హృదయంలో ఒక అసాధారణ కోరిక ఉదయించింది. కించిత్తు తటపటాయింపు కూడా లేకుండా ఆ అభిలాషకు కార్యరూపం సంతరింప పూనుకొన్నారు. శ్రీరామకృష్ణుల మాతృదేవుల ముఖత అప్పుడప్పుడు మేము విన్న విషయాలను అనుసంధానపూర్వకంగా పాఠకులకు ఇప్పుడు తెలుపుతున్నాం. పద్దెనిమిది వందల డెబ్భై మూడవ సంవత్సరం జ్యేష్ఠమాసం సగం పైగా గడిచిపోయింది. నాడు మే ఇరవై ఐదవ తేదీ అమావాస్య, పవిత్రమైన ఫలహారిణి కాళీపూజ పర్వదినం. దక్షిణేశ్వర ఆలయంలో ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని విశేష పూజలు నిర్వర్తింపబడతాయి. జగజ్జనని పూజించగోరి నాడు శ్రీరామకృష్ణులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ ఏర్పాట్లు ఆలయంలో కాకుండా ఆయన ఇచ్చ మేరకు ఆయన గదిలో గోప్యంగా జరిగాయి. పూజా సమయంలో దేవిని ఆసీనురాలిని చేయడానికి గాను పసుపు కుంకుమాదులతో అలంకరింపబడిన ఒక కొయ్యపీఠం అర్చకుని కుడివైపున అమర్చబడింది. సూర్యాస్తమయం అయింది. అమావాస్య చిమ్మ చీకట్లు క్రమంగా నలుదిక్కులా అలుముకోసాగాయి. శ్రీరామకృష్ణుల మేనల్లుడైన హృదయ నాటి రాత్రి కాళికాలయంలో విశేష పూజ నిర్వర్తించవలసి ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు శ్రీరామకృష్ణుల పూజా సన్నాహాలు చేశాక కాళికాలయానికి వెళ్ళిపోయాడు. రాధాగోవింద ఆలయ రాత్రి పూజ సేవాదులను పూర్తి చేసుకుని పూజారి దీను వచ్చి శ్రీరామకృష్ణుల పూజ ఏర్పాట్లలో తోడ్పడసాగాడు. దేవిని అలా గోప్యంగా పూజించడానికైనా ఈ ఏర్పాట్లన్నీ పూర్తయ్యేటప్పటికి రాత్రి తొమ్మిది గంటలైంది. ఈలోపు శ్రీరామకృష్ణుల పూజా సమయంలో అక్కడ అంటే ఆయన గదిలో ఉండవలసిందిగా మాతృదేవి కబురు పంపారు. ఆమె అక్కడికి వచ్చాక ఆయన పూజకు ఉపక్రమించారు. పూజోపకరణాలన్నీ మంత్రపూత జలంతో పవిత్రీకరించబడి పూజ యొక్క పూర్వాంగాలన్నీ పూర్తయ్యాయి. కుంకుమాదులతో అలంకృతమైన దేవి పీఠం మీద కూర్చోవలసిందిగా మాతృదేవికి సైగ చేత శ్రీరామకృష్ణులు సూచించారు. పూజా కార్యక్రమాన్ని తిలకిస్తూ ఉండగానే ఆమె అర్ధబాహ్య చైతన్య స్థితిని చేరుకున్నది. కాబట్టి తాను ఏం చేస్తున్నాను అన్న ఎరుక లేకుండానే మంత్రముగ్ధురాలై పూర్వాభిముఖంగా కూర్చున్న శ్రీరామకృష్ణులకు కుడివైపున ఉన్న దేవీపీఠం మీద ఉత్తరాభిముఖంగా ఆమె కూర్చున్నది. తాము ముందున్న చెంబులోని మంత్రపూత జలాన్ని శాస్త్ర నిర్దేశానుసారం పదే పదే మాతృదేవిపై ప్రోక్షించారు శ్రీరామకృష్ణులు. పఠించవలసిన మంత్రాలను చదివాక ఆవాహన మంత్రాలను ప్రారంభించారు. ఓ బాలా సర్వశక్త్యాధీశ్వరి మాతా త్రిపుర సుందరి, నాకై సిద్ధిద్వారాన్ని తెరువు. ఈమె మనశ్శరీరాలను పవిత్రీకరించి ఈమెలో అభివ్యక్తీకరించి సర్వకళ్యాణ సాధనభూతవుగా. ఆవాహనం ముగించాక మాతృదేవి దేహంలో మంత్రపాఠంతో న్యాసక్రియను ముగించి షోడశోపచారాలతో అంటే అర్ఘ్యపాద్యాదులనే పదహారు ఉపచారాలతో నిర్వర్తింపబడే పూజ యథావిధిగా ఆమెను సాక్షాత్తు జగజ్జననిగా అర్చించారు. పిదప నైవేద్యం అర్పించి దానిలో ఒకంత తమ చేతులతో ఆమె నోటికి అందించారు. ఈలోపు మాతృదేవి బాహ్య చైతన్యాన్ని పూర్తిగా కోల్పోయి సమాధిమగ్నురాలైంది. శ్రీరామకృష్ణులు కూడా అర్ధబాహ్య స్మృతిలో మంత్రోచ్చారణ చేస్తూ సంపూర్ణ సమాధిలో లీనమైపోయారు. సమాధిమగ్నుడైన అర్చకుడు సమాధి స్థితిలో విలీనమైన దేవితో తదాత్మ్యం చెందాడు.
చాలాసేపు గడిచిపోయింది. రాత్రి రెండవ జాము గడిచి మూడవ జాములో కూడా ఎంతోసేపు గడిచిపోయింది. ఆత్మారాములైన శ్రీరామకృష్ణులలో ప్రస్తుతం బాహ్యస్మృతి చిహ్నాలు ఒకంత కనిపించసాగాయి. మునుపటి అర్ధబాహ్య స్మృతిని పొంది ఆయన దేనికి ఆత్మనివే దేవికి ఆత్మనివేదనం చేయసాగారు. తమతో పాటు తమ జపమాలను, సమస్త సాధనా ఫలాలను శాశ్వతంగా దేవి పాదపద్మాలకడ సమర్పించి మంత్రాలు ఉచ్చరిస్తూ ఆమెకు ప్రణమిల్లారు. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. షోడశీ పూజ పరిసమాప్తమైంది. మూర్తీభవించిన సకల విద్యారూపిణైన ఒక నారీ శరీరం ద్వారా జగదీశ్వరి ఉపాసనతో శ్రీరామకృష్ణుల సాధనలు చరమావస్థను చేరుకున్నవి. సర్వతోముఖ పరిపూర్ణత్వాన్ని ఆ మహనీయుడు సంతరించుకున్నారు. షోడశీ పూజ అనంతరం మాతృదేవి దాదాపు ఐదు నెలలు శ్రీరామకృష్ణుల వద్ద వసించింది. మునుపట్ల ఆమె శ్రీరామకృష్ణులను, ఆయన తల్లి చంద్రాదేవిని సేవిస్తూ పగటివేళ నహబత్తులోనే గడుపుతూ రాత్రి శ్రీరామకృష్ణులతోనే శయనిస్తూ వచ్చింది. శ్రీరామకృష్ణులు రేయింబవళ్ళు ఎడదగని భావసమాధిలో మగ్నులై ఉండసాగారు. కొన్ని వేళల్లో ఆయన హఠాత్తుగా నిర్వికల్ప సమాధిలో మగ్నులయ్యేవారు. ఆ సమయంలో ఆయన శరీరంలో మృత్యు లక్షణాలు పొడసూపేవి. ఆయనకు ఎప్పుడు ఎటువంటి సమాధి స్థితి కలుగుతుందో అనే భయంతో మాతృదేవికి రాత్రి నిద్రపట్టేది కాదు. ఒకనాటి రాత్రి ఎంతసేపు గడిచిపోయినా శ్రీరామకృష్ణులకు సమాధి భంగం కాకపోవటం చూసి ఎంతో భయపడి ఏం చేయటానికి పాలుబోక మాతృదేవి హృదయను ఇతరులను నిద్ర నుండి లేపింది. హృదయ వచ్చి ఆయన చెవిలో చాలాసేపు భగవన్నామం ఉచ్చరించిన తరువాతనే శ్రీరామకృష్ణులు సమాధి స్థితి నుండి దిగి వచ్చారు. సమాధి స్థితి నుండి దిగి వచ్చిన పిదప జరిగిందంతా తెలుసుకుని మాతృదేవికి నిద్రాభంగం అవుతున్నదని గ్రహించి తల్లితో పాటు నహబత్తులో ఆమెను నిద్రించడానికి ఆయన ఏర్పాటు చేశారు. ఈ తీరులో ఒక సంవత్సరం నాలుగు నెలలు దక్షిణేశ్వరంలో శ్రీరామకృష్ణులతో నివసించి పద్దెనిమిది వందల డెబ్భై మూడవ సంవత్సరం కార్తీక మాసంలో అంటే అక్టోబర్ నెలలో కామార్పకూరుకు మాతృదేవి తిరిగి వెళ్ళిపోయింది.